డాక్టర్ అంబే అంబేద్కర్ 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 అంటూ ఏకవచనంతో మాట్లాడిండో ఆయన డాక్టర్ అంబేద్కర్ గారికి, అదేవిధంగా యావత్ బహుజన సమాజానికి వెంటనే క్షమాపణ చెప్పాలి. క్షమాపణ క్షమాపణలు అడగాలి. అడిగిన వెంట అడిగి అదేవిధంగా రాజ్యాంగబద్ధంగా ఆయన ఎన్నికైంది కాబట్టి ఆ రాజ్యాంగబద్ధంగా ఎన్నికైనటువంటి ఆ పదవిని కూడా వెంటనే రాజీనామా చేసి ఈ యావత్ బహుజన సమాజాన్ని వెంటనే క్షమాపణ అడగాలి. ఇక్కడ దేశవ్యాప్తంగా ఒక ఒక నిజంగానే ఒక ఫ్యాషన్ నడుస్తుంది. ఏదైతే ఆధిపత్య ఆధిపత్య కులాలు ఉన్నాయో, ఆధిపత్య కుల పార్టీలు ఉన్నాయో, బీజేపీ అదేవిధంగా కాంగ్రెస్ బాబాసాహెబ్ పేరు వాడుకొని యావత్ బహుజన సమాజాన్ని ఈ దుర్గా దుర్మార్గమైనటువంటి వ్యవస్థలోకి నెట్టెత్తున్నారు. డాక్టర్ అంబేద్కర్ని కేవలం ఓట్ల కోసమే వాడుకుంటున్నారు. ఈ సందర్భంగా ఈ బహుజన సమాజానికి తెలియజేయమనగా మొత్తం డాక్టర్ అంబేద్కర్ ఫోటో పెట్టుకొని, భారత రాజ్యాంగాన్ని పెట్టుకొని ఏ ఒక్కరోజు కూడా రాహుల్ గాంధీ ఈ ఈ దేశంలో భారత రాజ్యాంగంలో ఉన్న ఏ విషయాన్ని కూడా అమలు చేయలేరు వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో. అదేవిధంగా భారత రాజ్యాంగంలో ఉన్న ఏ ఒక్క ఆర్టికల్ను ప్రజలకు చెప్పలేరు. అదేవిధంగా డాక్టర్ అంబేద్కర్ పేరు చెప్పి అమిత్ షా, మోడీ, బీజేపీ కూడా రాజ్యాంగ రాజ్యాంగబద్ధంగా ఇక్కడ పరిపాలన కొనసాగిస్తలేదు. ఈ సందర్భంగా మేము ఏం చెప్తున్నామంటే ఈ పరిపాలనని వాళ్ళ నుంచి తీసుకొని డాక్టర్ అంబేద్కర్ ఏదైతే కలలు కన్నాడో ఆ సమాజాన్ని నిర్మించుకోవాలంటే బహుజన సమాజంతోనే, బహుజన సమాజ్ పార్టీతోనే సాధ్యమవుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ thank you. జై భీమ్, జై భారత్, జై సంవిధాన్.